నేను ఆయన పాస్టరా ఏమన్నావు నువ్వు? పాస్టర్ కాదు, ప్లాస్టర్ అని పెట్టుకో.
pastorPraveen Pagadala గారిని మేమే చంపేసామని చెప్పేసి ఒక తమ్ముడు కాళ్ళు ఎగరేసుకొని చెప్తున్నాడు. చూడండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది.
ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది అనేది.
ఓకే, అయితే రీసెంట్ ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు లేదు యాక్సిడెంట్ అయింది అంటున్నారు.
బ్రో
ఏం చెప్తావు నీ ఒపీనియన్ ఏంటి?
నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నావు మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా,
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ లో పడిపోతావు నువ్వు, అట్లుంటది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము చూడుకో, అట్లుంటది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట,
తప్పేలే. I will support for that.
ఎందుకని? అంటే అలా మాట్లాడితే చంపుకుంటే
బ్రో చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు.
మరి అయితే 80% ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా,
ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తుంది నేను కొడతా. నాకు అనిపిస్తా ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెడుతున్నా, ఏ ప్లాస్టర్
అవునా? ఎందుకని మరి అంత కోపం ఎందుకని అంత కోపం నీకు మిగతా వాళ్ళ?
వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని, మా దాని దగ్గర గురించి మాట్లాడితే మాత్రం రాడు దింపుతా.
ఓకే, ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు.
I'm satisfied.
సరే.
నేను ఆయన పాస్టర్.
తమ్ముడు, నీకు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో నాకైతే తెలియదు, కానీ ఈ ప్రవీణ్ పగడాల గారు ఎలా చనిపోయారు ఏందనేది అన్ని కోణాలుగా ప్రభుత్వం వారు అలాగే పోలీసు వారు అన్ని విధాలుగా దీని మీద యాక్షన్ తీసుకొని చాలా చురుగ్గా జరుగుతూ ఉన్నాయి దర్యాప్తులు. మరి నువ్వు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవ్వటానికి అన్ని మతాలను కలిపి మా హిందువులే చంపేశారు అని చెప్పేసి నువ్వు కాలు ఎగరేసి చెప్తా ఉన్నావు. ఇది జరిగింది ఒక విధానం అయితే నువ్వు మాట్లాడేది ఇంకొక విధానంగా ఉంది. మరి దీని వెనక నువ్వే ఉండవు అనిపిస్తూ ఉంది మాకు చూస్తూ ఉంటే. పాస్టర్లో ఇలాంటి చిల్లర నాయాలను మొత్తాన్ని కూడా మీరు తరిమి కొట్టే విధంగా మాట్లాడండి. చూడు, అతని వయసు ఎంత ఉంటుంది? మినిమం ఒక 20 సంవత్సరాలు కూడా గట్టిగా ఉండవు. మా హిందువులే చంపేశారు ప్రవీణ్ పగడాల గారు పాస్టర్ అంటున్నాడు. పాస్టర్లు అంటే ఒక కులం ఒక మతం ఉండదండి, అన్ని కులాల వారు ఉంటారు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో ఈ తమ్ముడు నాకైతే అర్థం కావట్లేదు. పాస్టర్లో మీరందరూ కూడా ఇలాంటి చిల్లర నాయాలని సోషల్ మీడియాలో పబ్లిసిటీ అయ్యేదానికే ఇతను మాట్లాడుతూ ఉన్నాడు. ఇతని మీద అందరూ యాక్షన్ తీసుకునే విధంగా నేనైతే దీన్ని ఖండిస్తా ఉన్నా. మీరు కూడా ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకున్న ప్రతి ఒక్క పాస్టర్ని. ఎందుకంటే ఇలాంటి చిల్లర నాయాలను మొత్తాన్ని కూడా తరిమి కొట్టాలండి. ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉన్నారు ఈ మధ్యకాలంలో పాస్టర్ల మీద, ఈ క్రిస్టియానిటీ మీద. ప్రతి ఒక్కరిని మాట్లాడకుండా చేయాలంటే మీరు అందరూ కూడా ఏకం కాండి, ఏకమై మాట్లాడాలని కోరుకుంటా ఉన్నా. ఇట్లు మీ Namburi Tarun. ఈ video నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, పక్కన వాళ్ళు కూడా షేర్ చేసి, బెల్లు బటన్ అయితే గట్టిగా కొట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకునే విధంగా సపోర్ట్ చేయండి.